Hi friends, welcome to my channel Tasty mani friends. ఈరోజు వచ్చేసి టుడే ఫ్రైడే ఉంది. ఫ్రైడే మాత్రం సంత్రా, అనారు, అనారు అంటే దానిమ్మ పండు, గ్రేప్స్ అన్ని వీడియోలు వస్తాయి చూడండి ఫ్రెండ్స్. మన డ్రాగను లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్లీష్లో అయితే నేను పెడతలేను, అదే వస్తుంది ఇంగ్లీష్లో అయితే. Okay friends.
एक सौ पचास। क्या माल है ये, क्या माल है ये? पचासी, इधर लगे पचासी, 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 आवाज दे, आवाज दे, पचासी, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, పచాసి రూపాయి, పచాసి, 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 ఆహో, పచాసి, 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 ఎనభై ఐదు, ఎనభై ఐదు, పచాసి రూపాయి, పచాసి రూపాయి. हर दो पटा जी, भाई पटा रे, दो तीन पटा। పచాసి, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, పచాసి రూపాయి, పచాసి రూపాయి, పచాసి రూపాయి, పచాసి రూపాయి, ఎనభై ఐదు, నవ్వద్, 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 నవ్వద్.
ఎల్లప్ప తొంభై రూపాయలు. ఇది బ్లాక్ గ్రేప్స్ చూసుకోండి. బా ఇల్లు వచ్చేసి గ్రేప్స్ పద్నాలుగు కేలు వస్తుంది నెట్ వెయిట్. ఇలా గ్రేప్స్ వచ్చేసి ద్రాక్ష పండ్లు వచ్చి పన్నెండు కేలు వస్తాయి. రేట్ వచ్చేసి ఆరు యాభై, ఆరు వందలు వస్తుంది. చూసుకోండి క్వాలిటీ ఎట్లుందో, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అని ఏం రేట్ లాస్ట్
అన్న ఇది ఆరు వందల యాభై అన్న. మన సబ్స్క్రైబర్ కోసం ఒక ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ అన్న.
ఒరే! ఒకటి నాకు అయ్యింది.
ఐదు వందలు లేదు, ఆరు వందలు ఉంది, ఆరు వందలు ఉంది తల్లి, మజాక్ కాదు.
ఉన్నాయి ఉన్నాయి, ఏం కాదు
ఐదు వందలు లేదు, లేదు తల్లి.
అన్న. ఐదు వందలు ఏవా?
యాభై నోట్ గుంజు
ఇస్తుంది చూడండి, ఆరు వందల రూపాయలు ఇస్తుంది. ఈ అమ్మగాట అమ్మ పోచంపల్లి అమ్ముతుంది.
అంటే
ఇగో ఇది బాక్స్, ఈ బాక్స్ ఇచ్చేసి అమ్మకి చేపలకి దాల్తో చూడండి ఆరు వందలు ఈ అమ్మకి ఇస్తుంది.
సాబన్ కి దాల్తో
ఆడ బండి ఉందా అమ్మ? ఏవో ఏవో. టుడే ఫ్రైడే ఉంది ఈరోజు అయితే ఫ్రైడే.
ఎంతనా
నలభై రూపాయలు అండి కిలో వచ్చేసి,
ఈ టమాటా?
నలభై ఆరు కేజీ. ఇది ముప్పై ఎనిమిది అంటే వచ్చేసి క్వాలిటీ అంటే కేజీలాగా ఉంటుంది. మహారాష్ట్ర దగ్గర వచ్చేసి చాలా వచ్చింది చూడండి పేరు చూపిస్తాను మీకు అయితే దగ్గర పోయి. ఇది ఫార్టీ అండి ఇది గట.
నలభైయా?
రేపు మార్కెట్ పెట్టుకొని మక్కీరే తీసుకుంటావా, ఈ పచ్చి తీసుకుంటావా? నలభై వేలకే పెడతావా?
Forty KG forty.
ఆయన తగ్గి అన్న ఇచ్చేయి రాదన్న, ఎందుకంటే ఇంట్లో తగ్గి అంటే అలా తగ్గి, ఇంట్లో అంటే ఇంట్లో తగ్గి.
చూడండి, మొత్తం మహారాష్ట్ర దగ్గర వచ్చింది ఇదంతా. ఇది ఫార్టీ, ఇది కాదు సేమ్ అన్నీ ఫార్టీ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. ఈ లావ్ అయితే తక్కువ, ఇరవై రూపాయలు అట్లా, పద్దెనిమిది రూపాయలు కేజీ అట్లా ఉంటాయి అన్నమాట. మాల్ని బట్టి క్వాలిటీని బట్టి రేటు. హాయ్ అన్నా,
హాయ్ బ్రో, చెప్పు బ్రో.
ఎట్లా ఉందన్న సంతర రేటు?
ఎంత రేటు ఈరోజు ఏడు వందలు ఉంటుంది అన్న. ఏడు వందలు, ఆరు వందలు బండి అంటే ఈరోజు కేజీలో ఎన్ని వచ్చినాయంటే ఏడు బండి వచ్చినాయి.
ఎక్కువ వచ్చినా బండ్లు తక్కువ వచ్చినాయా?
మాల్ మంచిగా ఉండదు.
ఒక చెప్పనా,
చెప్పాలి బ్రో, చెప్పాలి.
ఎట్లా ఉంది రేటు, ఏం సంగతి?
ఈరోజు రేటు ఏమైందంటే ఏడు వందలు ఉందన్న. మాల్ పట్టు రేటు ఉంటుంది. మాల్ చూడాలి.
ఓకే.
ఇది ఫ్లాట్ యాభై కిలోలు ఉంటుంది. ఈరోజు కేజీ బండిలా ఉన్నా ఏడు బండి వచ్చినాయి ఈరోజు. ఏడు బండి వచ్చిన మొత్తం మార్కెట్లో ఈరోజు నలభై బండి ఉంటాయి.
నలభై బండ్లు ఉంటాయి.
నలభై నలభై రెండు బండ్లు ఉంటాయి.
రేటు తక్కువ అవుతుంది అలా అయితే వీటికి యాక్షన్ అవుతుంది అన్న.
యాక్షన్ అయితే ఆరు వందలు ఏడు వందలు అయితే రేట్లు. మాల్ చూడొచ్చు. ఇక అది కూడా మాల్ టాప్ ఉందన్న ఇది. ఎందుకంటే ఇది చిన్న మాల్ కదా, మంచిగా ఉంటుంది. ఇక చూడాలి, చెప్తున్నా నేను, చూడాలి ఇట్లా మాల్ ఉంటుంది.
తిను తిను టేస్ట్ చేయి.
టెస్ట్ చేయాలన్నా? టెస్ట్ బాగుందన్నా. మాకు మాల్ చూస్తేనే మనం ఇది అంటాం. ఆయన బాగా.
ఏ number quality. Okay, thank you. చూడండి, ఇది వచ్చేసి బాక్స్ వచ్చేసి ఆరు యాభై అంట. అంటే రేటు వీళ్ళ బండ్లు ఎక్కువ వచ్చింది, చాలా ఎక్కువ వచ్చిన బండ్లు అయితే. చూడండి, ఇది కమల వచ్చేసి బాక్స్ మాత్రం ఈ ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి, ఇరవై కేజీలు పక్క ఉంటుంది. ఇది ఐదు యాభై, ఆరు యాభై, ఏడు యాభై, మన క్వాలిటీని బట్టి రేటు పోతుంది. చూసుకోండి, ఇది అయితే వచ్చేసి ఏడు యాభై, బాక్స్ ఇరవై కేజీలు ఉంటుంది. హాయ్ అన్న, ఈ ఏం రేటు అన్న ఇది?
ఆయన ఇది పదమూడు వందలు అన్న.
పదమూడు వందలు. ఈ రేటు పెరిగింది అన్న బార్లా.
ఈరోజు పెరిగిందన్న. ఈరోజు చాలా ప్రేమ ఉంది బయట.
ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
ఇలా యాభై రెండు కాయల దాకా వస్తున్నాయి అన్న.
యాభై రెండు కాయలు వస్తాయి. ఇలా యాభై రెండు కాయలు వస్తాయి అంటే వచ్చేసి ఎన్ని కేజీలు ఉంటాయి అన్న ఇది?
పది కిలోలు అన్న.
పది కేజీలు గ్యారంటీ. ఎక్కడ వస్తుంది మాల్ ఇది?
ఇది కర్ణాటకకి వెళ్ళి వస్తుంది అన్న.
కర్ణాటక వెళ్ళి వస్తుంది మాల్ వచ్చేసి, కర్ణాటక వెళ్ళి వస్తుంది అంటే వచ్చేసి. ఎక్కడన్నా మార్కెట్?
ఇది కొత్తగూడెం బాటసింగారం అన్న.
బాటసింగారం కొత్తగూడెం మార్కెట్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ధనియా పండు వచ్చేసరికి. ఓకే చూడండి, అన్న రేట్ అయితే చాలా ఎక్కువైంది ఇప్పుడైతే. ఇది వచ్చేసి పన్నెండు యాభై పోయింది. ఈ నలభై కాయలు వస్తాయి బాక్స్లో వచ్చేసి. పది కేజీల బాక్స్ వెయిట్ ఉంటుంది, పది కేజీలు ఉంటుంది బాక్స్ వెయిట్ మాత్రం. చూసుకోండి ఫ్రెండ్స్, దానిమ్మ పండ్లు వచ్చేసి ఇది మాత్రం ఇది కానీ సేమ్ రేట్ పోయింది పన్నెండు యాభై. ఇది కానీ ముప్పై ఎనిమిది కాయలు నలభై కాయలు వస్తాయి. ఇవి కూడా సేమ్ అంతే వస్తాయి కాయలు. ఇది కానీ పది కేజీలు ఉంటుంది వెయిట్ అయితే బాక్స్. అంటే ఈరోజు బార్లో ఫ్రైడే కాబట్టి మాల్ తక్కువ రావడం జరిగింది. రేట్ అయితే ఎక్కువ పోయింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. చూసుకోండి.
ఈ బారసు అంటే ఇది వచ్చేసి చూసుకోండి. మాలంటే గింజలు అట్టుంటే చూసుకోండి, ఎర్రగా ఉన్న గింజలు, లాల్ లాలే. ఇది కానీ అంతే, అంతే వెయ్యి రూపాయలు పైన పోయింది ఈరోజు మార్కెట్ రేట్ అయితే. బాగా అయితే జర టైట్ పోయింది రేట్ అయితే బాగున్నాయి. ఓకే.
సత్తర్, పచత్తర్, అస్సీ, పచాసి, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, పచాసి, నవ్వద్, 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 నవ్వద్ రూపాయి, నవ్వద్ రూపాయి, నవ్వద్ రూపాయి, నవ్వద్ రూపాయి, నవ్వద్, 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 నవ్వద్.
మదన్న మదన్న.